Gajuwaka ఎమ్మెల్యేగా రాష్ట్రంలోనే రికార్డు సృష్టించి అత్యధిక మెజార్టీతో పల్లా శ్రీనివాస్ గెలుపు రికార్డు క్రియేట్ చేసి ట్రెండ్ సెట్ చేశారు. టీడీపీ కొత్త అధ్యక్షుడిగా పల్లా శ్రీనివాసరావును టీడీపీ అధిష్టానం నిర్ణయించింది. జాతీయ అధ్యక్షుడు సీఎం చంద్రబాబు నాయుడు పల్లా శ్రీనివాస్ నియామకాన్ని ప్రకటించారు. ప్రస్తుతం రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్న అచ్చెన్నాయుడుకు చంద్రబాబు కొత్త ప్రభుత్వంలో వ్యవసాయ, సహకార, మార్కెటింగ్ శాఖల మంత్రిగా బాధ్యతలు దక్కాయి. దీంతో ఆయన టీడీపీ వ్యవహారాలపై పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టే అవకాశం లేదు. ఈ నేపథ్యంలో అచ్చెన్నాయుడు స్థానంలో మరో సీనియర్ నేతకు ఏపీ పగ్గాలు అప్పగించేందుకు చంద్రబాబు కసరత్తు చేశారు. ఇందులో భాగంగా Gajuwaka నుంచి గెలిచిన టీడీపీ సీనియర్ నేత palla Srinivasarao పేరును తెరపైకి తీసుకొచ్చారు. Gajuwaka ఎమ్మెల్యేగా రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో పల్లా శ్రీనివాస్ గెలుపొందారు. వైసీపీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్పై ఆయన ఏకంగా 95,235 ఓట్లతో గెలిచారు. దీంతో ప్రస్తుత అధ్యక్షుడు బీసీ అయిన అచ్చెన్నాయుడు స్థానంలో పల్లాకు అవకాశం కల్పించారు. రాజకీయాల్లో ట్రెండ్ ఫాలో అవ్వడమే కాదు, ట్రెండ్ సెట్ చేశారు palla Srinivasarao.